ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పరబ్రహ్మ స్వరూపులు. శ్రీ స్వామి వారిని ఆశ్రయించిన భక్తులకు ఆ భక్తులు కోరింది లభిస్తూ ఉంటుంది. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యల నివారణే కాకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నుంచి దివ్య అనుభవములు, దివ్య దర్శనములు కూడా పొందిన భక్తులు ఉన్నారు. శ్రీ అక్కెం వెంకటరామరెడ్డి, జయరామరాజు, వేలూరు రామానాయుడు, చలమానాయుడు, మాతాజీ వక్కెమ్మ, మాతాజీ తులసమ్మ, తూర్పు కంబంపాడులో ఉన్న అచ్చమ్మ, బ్రాహ్మణపల్లి నివాసి శ్రీ ప్రసాదరెడ్డి మొదలగు వారు ఉన్నారు. ఒకసారి పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రసాదరెడ్డి గారింటికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శిష్య పరివారంతో వెళ్ళారు. ఆ సమయంలో ప్రసాదరెడ్డి గారు ఇంట్లో లేరు. వారి కుటుంబం అంతా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులే. వారి ఇంటిలో అగ్నిగుండం వేసి కోటి లింగాల పూజ ప్రారంభించారు శ్రీ స్వామివారు. కొద్దిసేపు తర్వాత శ్రీ ప్రసాదరెడ్డి గారు ఇంటికి వచ్చి శ్రీ స్వామివారికి బృందానికి భోజన వసతి ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామివారు అతనితో, అయ్యా మన ఆకలి కాదయ్యా, పైవాళ్ళది చూడాలయ్యా అని అన్నారు అని చెప్పి గుండములో అధికంగా కట్టెలు వేయించారు. గుండము దగ్గర ఉండకూడదు అని చెప్పి అందరినీ పంపించేశారు. శ్రీ స్వామివారు ఒక్కరే అగ్నిగుండం దగ్గర కూర్చొని ఉన్నారు. అర్ధరాత్రి సమయంలో ప్రసాదరెడ్డి గారు శ్రీ స్వామివారికి ఏమైనా అవసరం ఉందేమో అని శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. కానీ శ్రీ స్వామివారు వారికి కనిపించలేదు. గుండం పెద్దగా మండుతుంది. పరిశీలించి చూడగా అగ్నిగుండంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ధ్యానమూర్తిగా నిశ్చల ముద్రలో దర్శనమిచ్చారు. శ్రీ స్వామివారి దివ్యత్వం చూస్తూ ప్రసాదరెడ్డి గారు కొద్దిసేపు నిల్చున్నారు. ఇంతలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు బావి దగ్గర నుండి స్నానం చేసి బట్టలు పిండుకొని వస్తున్నారు. అంటే ఒకే టైంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు అగ్నిగుండంలో ధ్యానమూర్తిగా మరియు మామూలు వ్యక్తిలా స్నానం చేసి వస్తున్నట్టు వీరికి దివ్య దర్శనం ప్రసాదించారు. ప్రసాద్ రెడ్డి గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు సృష్టి స్థితిలయ కారకులైన పరబ్రహ్మ స్వరూపులని అర్థమైంది. శ్రీ స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించారు. కానీ ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పెన్నబద్వేళ్ళు తిప్ప మీద అగ్నిగుండం దగ్గర కూర్చొని ఉన్నప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి భూ భుజాలు ముంజేతులు కాలి గాయం అయ్యాయి. ఈ విషయం తెలుసుకున్నప్పుడు ప్రసాద్ రెడ్డి గారికే కాదు మనకు కూడా ఒక సందేహం వస్తుంది. అగ్నిగుండములో ధ్యానమూర్తిగా దర్శనమిచ్చిన పరబ్రహ్మ స్వరూపుడికి అగ్ని వలన కాలి గాయం అవడం ఏమిటి అని. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఏ ఆర్తిని కర్మ తీసుకున్నారో, ఏ భక్తుని అపచారమును సరిదిద్దారో మనకు తెలియదు కదా. ఎందుకంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు దయాస్వరూపులు. ఓం నారాయణ ఆది నారాయణ.